తమిళనాట విరబూసిన 1000 రేకుల అందాల అరవిందం రమ్యకృష్ణ. తెలుగు సినిమాలతోనే రమ్యకృష్ణ సౌందర్య గంధం విశేషంగా వీచింది. దర్శకేంద్రుని మాయాజాలంతో ఈ అందం ప్రేక్షకులకు బంధాలు వేసింది. ఆ సౌందర్యం గంధాలు పూసింది. అటువంటి రమ్యకృష్ణ గారు ఐరన్ లెగ్ గా ఉన్న రమ్యకృష్ణ గోల్డెన్ లెగ్ రమ్యకృష్ణగా ఎలా మారింది? అసలు రమ్యకృష్ణ గారు krishnavamsi గారు విడిగా ఉండడానికి గల కారణాలేంటి అంటే ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ రమ్యకృష్ణ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ramyakrishnan అలియాస్ రమ్యకృష్ణ ఈమె 1970 సెప్టెంబర్ 15న తమిళనాడులోని చెన్నైలో ఒక బ్రాహ్మణ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి కృష్ణన్, తల్లి మాయా. ఈమెకు వినయ కృష్ణన్ అనే చెల్లెలు కూడా ఉంది. ఇక రమ్యకృష్ణ తండ్రి ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇదిలా ఉంటే 60s 70s లో హాస్యనటుడిగా ఉన్న కో రామస్వామి రమ్యకృష్ణకు మేనమామ అవ్వడం విశేషం. ఇక చిన్నప్పటి నుంచి మేనమామతో షూటింగ్ కి వెళ్లడం, ఆ షూటింగ్ లో చైల్డ్ ఆర్టిస్ట్ గా ఏదైనా క్యారెక్టర్ ఉంటే రమ్యకృష్ణతో రామస్వామి చేపించేవారు. ఇక అలా తరచూ షూటింగ్ స్పాట్స్ కు వెళ్లడంతో రమ్యకృష్ణకు యాక్టింగ్ పై మక్కువ ఎక్కువైంది. ఇక రమ్యకృష్ణ తన స్కూలింగ్ ని చెన్నైలోని ప్రైవేట్ స్కూల్లో చదివేటప్పుడు ఈమె మేనమామ ఈమెను క్లాసికల్ డాన్స్ ను నేర్పించారు. ఇదిలా ఉంటే చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రమ్యకృష్ణ గారు ఎప్పుడూ డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. ఇక అలా 1982లో కళాక్షేత్రంలో రమ్యకృష్ణ డాన్స్ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు ఆ ప్రోగ్రామ్ కి డైరెక్టర్ చిత్రాలయ గోపి గారు గెస్ట్ గా రావడం జరిగింది. అలా అక్కడ రమ్యకృష్ణ గారి పర్ఫార్మెన్స్ ను చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు. ఇదిలా ఉంటే చిత్రాలయ గోపి అప్పటికే వైజీ మహేంద్రన్ హీరోగా పెట్టుకుని వెల్లై మనసు అనే మూవీని ప్లాన్ చేసి అందులో హీరోయిన్ కోసం వెతుకులాటలో ఉన్నారు. అలా అప్పటి వరకు 50కి పైగా అమ్మాయిల్ని ఆడిషన్ చేసిన చిత్రాలయ గోపికి అందులో ఎవరూ నచ్చలేదు. అక్కడే ఉన్న రమ్యకృష్ణ తల్లితో ఆ డైరెక్టర్ నీ కూతుర్ని నా మూవీలో యాక్ట్ చేపిస్తారా అని అడగ్గా అందుకు రమ్యకృష్ణ తల్లి 2 రోజుల్లో చెప్తామని వెళ్లిపోయింది. వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని, సినిమాలో అవకాశం దొరకటం కష్టమని చో రామస్వామి చెప్పడంతో రమ్యకృష్ణ తల్లిదండ్రులు ఒప్పుకోవడం జరిగింది. దీంతో డైరెక్టర్ చిత్రాలయ గోపు వైఎస్ మహేంద్రన్ రమ్యకృష్ణకి స్క్రీన్ టెస్ట్ చేయడంతో ఆ మూవీకి ramyakrishnan హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. అలా వెల్లై మనసు మూవీ 1984లో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. దీంతో సినిమాలో రమ్యకృష్ణ ఎంత ట్రై చేసినా ఈమెకు హీరోయిన్ గా ఎవరూ ఛాన్స్ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే రజనీకాంత్, శివాజీ గణేశన్ నటించిన పడికాదవన్ మూవీలో రమ్యకృష్ణకు చిన్న పాత్ర పోషించే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ అయినా రమ్యకృష్ణ చేసిన పాత్రకు ఎటువంటి గుర్తింపు రాలేదు. 80s లో ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం చెన్నైలోనే ఉండడంతో రమ్యకృష్ణ తన తల్లితో కలిసి అన్ని మూవీ ఆఫీసులకు ఛాన్సుల కోసం తిరుగుతూ ఉండేది. ఇలా ఉన్నప్పుడే హాస్యనటుడు నగేష్ తన కొడుకైన ఆనంద్ బాబును పెట్టుకుని తనే ప్రొడ్యూసర్ గా, డైరెక్టర్ గా పాత జ్ఞాపకం ఎలైవో అనే మూవీని ప్లాన్ చేశాడు. ఇక నగేష్ అప్పటికే టాప్ కమెడియన్ గా ఉన్నప్పటికీ తన కొడుకు సినిమాలో హీరోగా సక్సెస్ చేయాలని 10 సినిమాల వరకు చేసినా అందులో ఒకటి మాత్రమే హిట్ అయింది. మిగతావన్నీ ఫ్లాప్ అవ్వడంతో ఈ మూవీతోనైనా తన కొడుకును సక్సెస్ ట్రాక్ లోకి తీసుకురావాలనుకున్నారు. అలా ఈ మూవీ కోసం హీరోయిన్ కోసం వెతుకులాట్లో ఉన్నప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్న రమ్యకృష్ణ మేనమావాచు రామస్వామి రమ్యకృష్ణకి హీరోయిన్ గా ఈ మూవీలో ఛాన్స్ ఇవ్వమని నగేష్ ని అడగడం జరిగింది. అంతేకాకుండా అప్పటికే యాక్టింగ్ లో రమ్యకృష్ణకు ఎక్స్పీరియన్స్ ఉండడంతో నగేష్ రమ్యకృష్ణను హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. అలా పాత జ్ఞాపకం ఇలయో మూవీ భారీ ఎక్స్పెక్టేషన్స్ తో 1985 సెప్టెంబర్ 14న రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. దీంతో రమ్యకృష్ణకి హీరోయిన్ గా ఛాన్సులు రావడం పూర్తిగా ఆగిపోయి సపోర్టింగ్ క్యారెక్టర్స్ ని, చిన్న చితక క్యారెక్టర్స్ ని ఇచ్చేవారు. అలా సర్వం శక్తిమయం, పువిత్తు, ఇలంగు అనే మూవీస్ చేస్తూ కమల్ హాసన్ తో ప్రతిసొల్లో మెల్లయ్య అనే మూవీలో సెకండ్ హీరోయిన్ గా చేసిన అన్ని మూవీస్ రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో రమ్యకృష్ణను ఇండస్ట్రీలో ఐరన్ లెగ్ గా పరిగణించడం జరిగింది. అంటే ఈమె ఏ మూవీలో ఉంటే ఆ మూవీ ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుందనే వార్తలు ఇండస్ట్రీలో స్ప్రెడ్ అయ్యాయి. అలా ఈ ముద్ర పడడంతో తమిళ్లో ఈమెకు ఎవరు ఛాన్సులు ఇవ్వకపోయేసరికి మలయాళం, తెలుగు, కన్నడ భాషల్లో కూడా ట్రై చేయడం మొదలుపెట్టింది. అలా ట్రై చేసేటప్పుడే మోహన్ లాల్, మమ్ముట్టి హీరోలుగా యాక్ట్ చేసిన సినిమాల్లో అవకాశాలు ఇచ్చారు. ఆ మూవీస్ కూడా రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యాయి. ఇక ఆ తర్వాత తెలుగులో కృష్ణ గారు హీరోగా యాక్ట్ చేసిన కంచుగోడ అనే సినిమాలో రమ్యకృష్ణ ఒక గిరిజన అమ్మాయి పాత్రను పోషించింది. ఇక ఈ మూవీ కూడా ఆడకపోయినా వెంటనే భలే మిత్రులు మూవీలో సెకండ్ హీరోయిన్ గా ఛాన్స్ వచ్చింది. కానీ ఈ మూవీ కూడా రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇదిలా ఉన్నప్పుడే తెలుగులో అప్పట్లో రాజేంద్ర ప్రసాద్ గారు కొత్త హీరోయిన్లకు పిలిచి మరీ ఛాన్స్ ఇస్తూ ఉండేవారు. అలా మదన గోపాలుడు అనే మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ ఇవ్వగా ఆ మూవీ 1987లో రిలీజ్ అయి ఓకే టాక్ వచ్చింది. దీంతో వీరిద్దరూ కలిసి భావ మరదళ్ళు సవాలు, భామ కలాపం, పైలా పచ్చీసు, ఆస్తులు అంతస్తులు, దాగుడు మూతల దాంపత్యం అని వీరిద్దరూ కలిసి 11 సినిమాలు హీరో హీరోయిన్స్ గా చేయడం విశేషం. ఇక అలా రమ్యకృష్ణని ఐరన్ లెగ్ గా పిలిచిన ఇండస్ట్రీ వారే రాజేంద్ర ప్రసాద్ తో చేసిన most of the movies hit అవ్వడంతో ఈమెను అందరూ గోల్డెన్ లెగ్ గా పిలవడం మొదలు పెట్టారు. ఇక ఆ మధ్యలోనే కె విశ్వనాథ్ గారి డైరెక్షన్ లో సూత్రధారులు అనే మూవీలో రమ్యకృష్ణ సీతాలుగా ఒక పాత్రను పోషించగా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అవ్వడంతో పాటు బెస్ట్ ఫిల్మ్ కేటగిరీలో నేషనల్ అవార్డు కూడా పొందింది. ఎప్పుడైతే డైరెక్టర్ కె రాఘవేంద్రరావు మోహన్ బాబుని హీరోగా పెట్టుకుని అల్లుడు గారు అనే మూవీలో సెకండ్ హీరోయిన్ గా రమ్యకృష్ణకు ఛాన్స్ ఇచ్చారు. అప్పటి నుంచి కె రాఘవేంద్రరావు డైరెక్ట్ చేసిన అన్ని మూవీస్ లోనూ తనకే హీరోయిన్ గా ఛాన్స్ ఇవ్వడం మొదలు పెట్టారు. అంతేకాకుండా ఇంతవరకు ఏ డైరెక్టర్ చూపించని రమ్యకృష్ణలోని గ్లామర్ యాంగిల్స్ ని కె రాఘవేంద్రరావు జనాలకు చూపించారని చెప్పొచ్చు. అలా అల్లరి మొగుడు, అల్లరి ప్రియుడు, మేజర్ చంద్రకాంత్, ముగ్గురు మొనగాళ్ళు, రాజసింహం, ఘరానా బుల్లోడు, అన్నమయ్య, ఇద్దరు మిత్రులు అని శ్రీదేవి తర్వాత కె రాఘవేంద్రరావు రమ్యకృష్ణతోని ఎక్కువ మూవీస్ చేశారని చెప్పొచ్చు. అదే సమయంలో కె రవికుమార్ నరసింహ అనే మూవీని రజనీకాంత్ తో ప్లాన్ చేయగా నీలాంబరి పాత్రకు రమ్యకృష్ణకు ఇవ్వడం జరిగింది. ఇక నరసింహ మూవీ 1999లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు అప్పటి వరకు రమ్యకృష్ణ అంటే గ్లామర్ డాల్ అనుకున్న వాళ్ళంతా ఆ మూవీలో ఈమె యాక్టింగ్ చూసి ఫ్యాన్స్ గా మారారు. అలా ఆ మధ్యలోని రమ్యకృష్ణ చంద్రలేఖ అనే మూవీని డైరెక్టర్ krishnavamsi దర్శకత్వంలో చేసేటప్పుడు వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ మూవీ షూటింగ్ లోనే krishnavamsi రమ్యకృష్ణకు ప్రపోజ్ చేయగా అప్పటి వరకు ఒకే మూవీ హిట్ ఇచ్చిన krishnavamsi ప్రేమను రమ్యకృష్ణ గారు యాక్సెప్ట్ చేయలేదు. ఇక అలా Antahpuram, Samudram, Murari, Khadgamani Krishna Vamsi back to back hit movies ఇచ్చారు. ఇదిలా ఉంటే అప్పటికే 34 ఏళ్లున్న రమ్యకృష్ణ హీరోయిన్ గా ఛాన్సులు తగ్గి ఐటెం డాన్సర్ గా సపోర్టింగ్ రోల్స్ రావడంతో కెరీర్ లో మంచి స్టేజ్ లో ఉన్న కృష్ణవంశీని పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలనుకున్నారు. దీంతో ఇండస్ట్రీ వారికి తెలియకుండా రహస్యంగా ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో 2003 జూన్ 12న సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా 2005 ఫిబ్రవరి 13న రిత్విక్ అనే కొడుకు జన్మించారు. ఇక బాహుబలి తర్వాత రమ్యకృష్ణ గారి క్రేజ్ దేశ విదేశాల్లో కూడా ఎంతగా వ్యాప్తి చెందిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక రమ్యకృష్ణ గారు కృష్ణవంశీతో ఎందుకు దూరంగా ఉన్నారు అన్న ప్రశ్నకు krishnavamsi గారు రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను హైదరాబాద్ లో ఉంటాను, తను చెన్నైలో ఉంటుంది. ప్రేమిస్తున్నాం కాబట్టి 24 గంటలు పక్క పక్కనే ఉండాల్సిన అవసరం లేదు. మేము సెపరేట్ గా లేం. నా ఖాళీ ఉన్నప్పుడు నేను చెన్నై వెళ్తాను, తను ఖాళీ ఉన్నప్పుడు తను హైదరాబాద్ వస్తుంది. అలాగే డైలీ ఫోన్స్, వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉంటాం. నా కొడుకు రిత్విక్ తో డైలీ మాట్లాడతాను, తను 10th చదువుతున్నాడు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా రమ్యకృష్ణ గారు జీవితంలో మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.